నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దైవజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
మనము లాస్ట్ రెండు ఎపిసోడ్స్లో క్రిస్టియానిటీ గురించి, ఎందుకు కన్వర్ట్ అవుతున్నారు అనే దాని గురించి మాట్లాడుకున్నాము.
హ్మ్. అవును. అవును.
అయితే నాకు ఇప్పుడు ఇప్పుడు కొత్తగా వస్తున్న డౌట్ ఏంటి అని అంటే, క్రిస్టియానిటీ అంటే నాకున్న ఐడియా వేరు ఫస్ట్ థింగ్.
అవును. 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 అవును.
అంటే వాళ్ళు బొట్టు పెట్టుకోవడం కానీ మనలాగా హిందూ సాంప్రదాయాల ప్రకారం ఉండరు ఫస్ట్ థింగ్.
అవును. ఉండరనమాట.
అయితే నేను ఈ మధ్య యూట్యూబ్లో కానీ లేదా ఇన్స్టాలో కానీ చూస్తూ ఉంటే కరుంగలి మాలలు, ఏసు మాలలు అని చెప్పేసి ధరించడము, చర్చిలలో ధ్వజస్తంభాలు నిల్చోబెట్టేసి పైన యేసు సిలువ పెట్టేయడము, ఫెస్టివల్స్కి మన ఫెస్టివల్స్కి వాళ్ళు సెలబ్రేషన్స్ చేసుకోవడము, ఊరేగింపులు చేయడము.
హ్మ్. హ్మ్. ఆ! అవును. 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 ఆ! అవును.
అంటే మన సాంప్రదాయం ప్రకారం మన దేవుణ్ణి మనం ఊరేగింపు చేస్తాము.
హ్మ్.
అయితే అదే సాంప్రదాయం ప్రకారం క్రిస్టియన్ యేసుని కూడా అట్లా ఊరేగింపులు చేయడం, కొబ్బరికాయలు కొట్టడము, ఇవన్నీ జరుగుతున్నాయి.
హ్మ్. ఊరేగింపులు చేయడం. <giggles>
అంటే నాకున్న ఐడియా ప్రకారం అయితే మన హిందూ సాంప్రదాయం సనాతన ధర్మంలో ఇట్లాంటివి పాటిస్తారు అని తెలుసు.
అవును. అవును.
బట్ ఇవి ఎందుకు జరుగుతున్నాయి గురుగారు అసలు?
ఇ ఇదంతా చెప్పాలి అంటే వంద శాతం ఆహ్, మోసపూరితమైనటువంటి ఆహ్, క్రియా విధానం, పూజా విధానం అని చెప్తారు.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
మోసపూరితమైనటంటే హిందువులందరినీ కూడా ఆకర్షించడం కోసమే దీన్ని ఇలా ట్రిక్స్ ప్లే చేసి ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే.
వాళ్ళే విగ్రహాల్ని పూజించకూడదు, విగ్రహాల్ని ముట్టుకోకూడదు, విగ్రహాల్ని ఆరాధించకూడదు అని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి విగ్రహారాధన చేస్తున్నారు.
హ్మ్.
అంటే సిలువ అనేది విగ్రహమే.
అవును.
సిలువ అనేది విగ్రహమే.
విగ్రహ అవును.
ఇంకా ఊరేగింపులకెళ్ళిపోయారు, ధ్వజస్తంభాలకెళ్ళిపోయారు, విగ్రహాలు కూడా ఎళ్ళిపోయారు.
హ్మ్.
ఇప్పుడు మేరీమాత అనేది వి విగ్రహమే.
అవును.
ఆహ్, అలాగే సిలువను విగ్రహమే. ఇంకా అనేక అన్ని విగ్రహాలు కూడా పెట్టుకుంటున్నారు, పూజిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అసలు సిలువ అనేదే రూపమే విగ్రహం.
అవును.
అది నువ్వు ఏ లోహంలో చేసినా లేదా చెక్కతో చేసినా నువ్వు ఏ దాంతో చేసినా అది విగ్రహమే. పూర్ ఆ!
అంతే కదా! అవును.
మనకు పూర్వం నాగదేవతల్ని చెక్కలతో చెక్కలో త వుడ్‌తో తయారు చేసి ప్రతిష్ఠ చేసేవాళ్ళు.
ఓకే. ఓకే.
ఎర్ర చందనంలో.
ఆహాహా! ఓకే.
పూర్వం.
ఓకే. అంటే నేను చూసింది ఎక్కువగా రాతి విగ్రహాలు చూసాను.
ఆహ్, విగ్రహ లేదు లేదు.
అంటే ఇంతకు
మళ్ళీ తర్వాత రాను రాను రాతి విగ్రహాలు. పల్లెల్లో, విలేజిల్లో చెక్కతోనే చెక్కతోటి నాగదేవతల విగ్రహాలు చేసి పుట్ట దగ్గర ప్రతిష్ఠ చేసేవాళ్ళు దేవాలయాల్లో కూడా.
హ్మ్. ప ప్రతిష్ఠించ ఆహా! ఓకే. ఓకే.
ఎర్ర చందనంతోటి.
ఆహా! ఓకే. హ్మ్.
అది వేల సంవత్సరాల వరకు ఉండేటివన్నమాట.
ఆ!
ఆ తర్వాత మళ్ళీ విగ్రహాలు కూడా ప్రతిష్ఠ చేసుకునేవాళ్ళు. అంటే అన్ని చోట్ల కాదు, చెక్కతో కొన్ని చోట్లంతా కూడా పూర్వం అంతా కూడా ఇవే చేశారనమాట.
హ్మ్. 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 హ్మ్.
అదేవిధంగా ఆహ్, చెక్కతో సిలువను తయారు చేసుకోవడం అది విగ్రహమే.
హ్మ్.
అయితే ఇవన్నీ కూడా ఏమిటి అంటే దీనికి ఒక సామెత ఉంది.
హ్మ్.
ఒకడు గ్రామంలో ఒక పెద్ద మనిషి అనుకుందాం, ఎవరో ఇద్దరు తిట్టుకుంటూ ఉంటే వీడు పోయి వాళ్ళ వాళ్ళిద్దరికీ సా చెప్పాడంట, అరే ఏమన్నా బుద్ధుందా నీకు, వాళ్ళ అమ్మని తిడుతున్నావు, అమ్మని తిట్టుకాకురా నీ అమ్మ నా కొడక అన్నాడంట.
హ్మ్. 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 ఓకే.
ఏమండి అర్థమైందా?
ఆహా! అర్థమైంది.
వీడు చెప్పాల్సింది ఎలా చెప్పాలి?
హ్మ్.
అలా తిట్టుకోకూడదు నాయన, మంచిది కాదు, తప్పు, అమ్మని తల్లిదండ్రులు తల్లి తండ్రులను తిట్టకూడదు, దూషించకూడదు అని చెప్పాలి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఈ చెప్పేవాడు కూడా ఏంటి అంటే పెద్దగా వ్యవహరిస్తున్నాడు, పెద్దవాడు, గ్రామ పెద్ద అనుకుందాం.
హ్మ్. హ్మ్.
వాడు పోయేసి ఆ తిట్టిన వాడిని వీడుండి, అరే ఎందుకు అలా తిడుతున్నావు, అమ్మని తిట్టుకాకురా నీ అమ్మ నా కొడుకు అన్నాడంట.
హ్మ్.
అంటే వాళ్ళ అమ్మని తిట్టొద్దని చెప్తున్నాడు, వీడు ఆల్రెడీ తిట్టేస్తున్నాడు అనమాట.
తనే తిడుతున్నాడు. తిడుతున్నాడు. హ్మ్.
ఇంకా వినేవాడు ఎలా వింటాడు?
అవును. వినడుగా.
ఏమని, ఇదేంద్రా నువ్వు చెప్పేవాడివి, వాడిని నా అమ్మని తిట్టొద్దని చెప్పావు, నేను వాళ్ళ అమ్మని తిట్టాను, వాడు అమ్మని తిట్టొద్దని చెప్పావు, నువ్వు మా అమ్మని తిట్టావు ఎందుకు రా అని చెప్పేసి వీడి వీడి మీద గొడవ వేసుకున్నాడు.
హ్మ్. ఓ ఓకే. హ్మ్.
<laughs> అర్థమైందా?
అర్థమైంది.
అట్లాగా వీళ్ళేంద్ర అంటే విగ్రహాన్ని పూజించ పూజించొద్దు అంటున్నారు, కానీ విగ్రహాన్ని పూజిస్తున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
అంటే ఎంత ఫేక్ అంటే వీళ్ళు మెంటలీ అని చెప్పాలి.
హ్మ్. హ్మ్.
ఏమనాలి? షాడో, సైకో, మెంటలీ అని చెప్పాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చెప్పేవన్నీ కూడా అన్నీ రాంగ్ అన్నమాట, అన్నీ తప్పులే, అన్నీ వాళ్ళకి ఇష్టానుసారం వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బిహేవియర్ చేస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఎలాగంటే ఏ విధంగా చేసినా సరే, ఏదైనా ఏమైనా చేసైనా సరే అందరినీ, హిందువులందరినీ కూడా క్రిస్టియన్గా కన్వర్ట్ చేసేయాలి, ముళ్ళును ముళ్ళుతో ముళ్ళుతోనే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి అన్నట్టుగా.
హ్మ్. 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 అంటే క్రిస్టియన్ ఆహ్, గా మారింది ఒక హిందువే గాబట్టి, ఆ హిందూ మూలాలు ఉన్నాయి గాబట్టి వాళ్ళలా చేస్తున్నారంటారా?
అవును కాబట్టి అవును వదులుకోలేక అని అనుకోవచ్చు, లేకపోతే వాడు ఇలా చేస్తే వీళ్ళందరూ మారుతారు అని కూడా ప్రయత్నం చేస్తుండొచ్చు.
అవి వదులుకోలేక? ఆ! హుహుహు. ఓకే.
ఇందాక అది చెప్పాను, హిందువుల్ని మార్చాలి అంటే కొంతమందిని మార్చగలిగాం, ఇంకా కొంతమంది మారలేదు.
హ్మ్. అవును. హ్మ్.
వీళ్ళని కూడా మార్చాలి అంటే ఏం చేయాలి అంటే మనం ధ్వజస్తంభాలు ప్రతిష్ఠ చేయడం, కలశాలు పెట్టడం,
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే విగ్రహ విగ్రహారాధనలాగా మళ్ళీ విగ్రహాలు పెట్టడం, రథాలు, ఉత్సవాలు, పల్లకీలు, ఊరేగింపులు చేయడము, అలాగే కొబ్బరికాయలు కొట్టడము, ఇంకా అనేక రకాలైనటువంటి హిందూ సంప్రదాయంలోకి తీసుకువెళ్తే ఏమవుతుందంటే హిందువులందరూ కూడా
పండగలు, మన పండగలు వాళ్ళు చేయడం. హ్మ్. ఆ! కన్వర్ట్ అవుతారని.
కన్వర్ట్ అవుతారు, అంతే కదా.
ఓకే. హ్మ్.
ఇక్కడ ఏ రాయితో కొట్టుకుంటే దెబ్బ ఏముంది, చిన్న రాయితో కొట్టుకున్నా దెబ్బే, పెద్ద రాయితో కొట్టుకున్నా దెబ్బే.
పెద్ద రైతు. హ్మ్. హ్మ్.
కాబట్టి ఏ విధంగానైతే ఏముంది, మార్చామా లేదా అన్నది వాళ్ళ కాన్సెప్ట్.
హ్మ్. ఓకే. ఓకే.
దాన్ని మోసం అంటారు. దాన్ని ఏమంటారు?
హ్మ్. మోసం.
మోసం.
హ్మ్.
భక్తిలో కూడా మోసం అనేది ఇట్లా ఇట్లా ఉంటాయనేది ఎవరూ ఊహించలేరు.
హ్మ్.
తర్వాత వచ్చేసి ఇంకా కూడా వాళ్ళు పూర్తిగా దీన్ని మొదలు మనలో ఎవరైతే ఉన్నారో మన భారతదేశంలో పాపం దళితులు అంటే వీళ్ళను హరిజనులు, గిరిజనులు అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమంటారు?
హరిజనులు, గిరిజనులు. అంటే ఎక్కువగా వీళ్ళని ఒక సెంటిమెంట్‌గా ఇచ్చేసుకొని తీసుకోవడం అయ్యుండొచ్చంటారా?
హరిజనులు. అదే అదే చెప్పడే అది చెప్పేది తీసుకోవడం కూడా జరిగింది.
ఆ!
ఈ హరిజనులు అనేవాళ్ళు ఏంటంటే హరినామస్మరణ చేసేటువంటి వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఊరూరు తిరుగుతూ హరినామస్మరణ చేసుకుంటూ జీవించేవాళ్ళు హరిదాసులు అంటారు కదా.
హ్మ్. హ్మ్. అవును.
హరిదాసులని మరి ఇప్పుడు సపరేట్ చేసుకున్నారు. అలా కాదు, వీళ్ళే హరిదాసులు కూడా, హరిజనులే.
హ్మ్. ఓకే. ఆ!
ప్రతి పల్లెల్లోనూ, ప్రతి చోట్ల, ప్రతి విలేజ్లోనూ హరినామస్మరణ చేసుకుంటూ జీవించే వాళ్ళని హరిజనులు అన్నారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే సింపుల్గా నేను ఇలా చెప్పాను అనగా దాని ఆ విషయం చాలా ఉంటుంది.
హ్మ్.
దాన్ని మనము వీడియోలో ఎంత వివరంగా చెప్తే చూసేవాళ్ళు ఉండరు.
హ్మ్.
ఒక మాటలో హరిజనులు అంటే హరిభక్తులు అని అర్థం.
హ్మ్. ఓకే.
వాళ్ళు ఊరూరా హరినామస్మరణ చేసుకొని పది మంది దానం చేసినాటి తెచ్చుకొని వాళ్ళు జీవించేవాళ్ళు ధర్మబద్ధంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే గిరిజనులు, గిరిజనులు అంటే అడవులు అరణ్యాలలో ఉన్నటువంటి సంపదనతో వాళ్ళు సంపాదించుకుంటూ బ్రతుకుతూ అక్కడ వాళ్లకు కందమూలాలతోటి కానీ, అక్కడ కాయలు పండ్లతో జీవించడం కానీ, లేదంటే అక్కడ ఉన్నటువంటి చెట్లను నరికేసి గ్రామాలకు తరలించడము, అవి ఇండ్లను కట్టుకోవడానికి వాటికి వీటికి అనేక రకాలుగా ఉపయోగపడేదానికి వీళ్ళు అడవుల్లో ఉన్న వాటిని నగరాల్లోకి సప్లై చేసేవాళ్ళు.
హ్మ్. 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 ఓకే.
ఆ అడి అడవిని అరణ్యాన్ని నమ్ముకొని జీవించేవాళ్ళు అన్నమాట వాళ్ళు.
హ్మ్.
అందుకు గిరిజనులు.
ఓకే.
గిరి అంటే కొండ, దాన్ని నమ్ముకొని జీవించిన వాళ్ళు, ఆ కొండలే వీళ్ళ యొక్క ఆస్తులు, గిరిజనులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే వీళ్ళల్లో మహాభక్తులు ఉన్నారా లేరా అంటే మహాభక్తులే ఉన్నారు.
హ్మ్. ఓకే.
గిరిజనుల్లో చెప్పాలంటే చాలామంది ఉన్నారు, హరిజనుల్లో కూడా చాలామంది ఉన్నారు.
హ్మ్.
ఉదాహరణకి అందరికీ అర్థమయ్యేలాగా చెప్పుకుందాం.
ఓకే.
జాంబవతుడు.
హ్మ్.
ఏమిటి జాంబవంతుడు?
జాంబవంతుడు.
అసలు రాముడు కాదు కదా, ఆది నుంచి ఉన్నటువంటి వాడు ఎవరు?
హ్మ్.
జాంబవంతుడు.
జాంబవంతుడు. హ్మ్.
ఈయన గిరిజనుడే.
ఓకే.
జాంబవంతుడు అప్పటికి ఇప్పటికి ఎప్పటికీ ఉన్నాడు, చిరంజీవే.
హ్మ్.
ఎప్పటికీ చిరంజీవే ఉన్నాడు.
చిరంజీవి. ఓకే.
ఆయన దళితుడు, గిరిజనుడు.
హుహు. హ్మ్.
అలాగే వాళ్లకు ఆది అని చెప్పాలి అంటే కూడా గిరిజనులు, దళితులు పూజించవలసింది జాంబవంతుణ్ణి. వాళ్ళకు మూల దైవం ఆయన.
హుహు. ఆహా! ఓకే. అంటే వీళ్ళందరూ జాంబవంతుడిని పూజించాలి అంటే.
వాళ్ళకు మూల దైవం పూజించాలి.
ఓకే.
ఎందుకంటే వాళ్ళ వంశ మూలం అన్నమాట.
హ్మ్. ఆహాహా!
వాళ్ళ వంశ మూలమైనటువంటి వాడు.
మూలం. అంక్ అంటే జాంబవంతుడి నుంచే ఈ హరిజనుల వంశం అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి.
వాళ్ళ పేర్లు రాను రాను మారుతూ వచ్చాయి.
ఓకే.
ముందు గిరిజనులు, తర్వాత వాళ్ళు మాదిగళ్ళు, ఆ తర్వాత దళితులు అని పేర్లు మారుతూ వచ్చాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళ పేరు అసలు వాళ్ళని పిలవాల్సింది గిరిజనులు.
హుహుహు.
వాళ్ళకు మూల దైవం ఏదన్నా ఉంది అంటే ఆయన జాంబవంతుడు.
ఓకే.
ఆయన రామాయణంలో కూడా రాముడికి ఎంతో సహకరించిన వాడే.
హ్మ్. హ్మ్.
మహాశక్తివంతుడు, మహాబలశాలి, మహా తెలివి తెలివి అయినటువంటి వాడు. ఒక మాటలో చెప్పాలి అంటే వీళ్ళందరికంటే మించిన వాడే.
ఓకే.
ఆంజనేయునికి, వాలి సుగ్రీవునికి, రామలక్ష్మణులకి, అలాగే రావణాసురుడి కంటే కూడా మించినటువంటి వాడు మహాభక్తుడే.
హ్మ్. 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 హ్మ్.
ఎవరు? జాంబవంతుడు.
జాంబవంత్.
వీళ్ళ యొక్క మూలమంతా కూడా అక్కడే ఉంది.
హ్మ్. హ్మ్.
ఆయనతో స్టార్ట్ అయిన వాళ్ళే.
కానీ అంటే ఈ ఈ విధమైన ఏదైతే ఉందో జాంబవంతుడి గురించి ఎందుకు ప్రచారంలోకి రాలేదు? అసలు అంటే వ- చాలా మందికి వాళ్ళకి కూడా తెలీదు వాళ్ళ మూలం జాంబవంతుడు అని చెప్పేసి.
చేయలేదు, అవును, చేయలేదు. ఇవి కొన్ని తప్పిదాలు ఉన్నాయి.
ఆ! ఓకే.
అయితే దాన్ని తప్పిదామని పట్టుకొని మనం గోరంతని కొండంత చేసుకోవాల్సిన అవసరం లేదు.
ఆ!
లాస్ట్కి ఇంకా చెప్పాలంటే ద్వాపరయుగంలో ఆ జాంబవంతుడిని జయించి ఆయన కూతుర్ని వివాహం చేసుకొని వచ్చినటువంటి వాడే శ్రీకృష్ణుడు.
హ్మ్. హ్మ్. ఓకే. హుహుహు.
ఎవరిని?
<chuckles>
శ్రీకృష్ణుడు.
ఆ!
మరి జాంబవతి కూతుర్ని, జాంబవంతుడు కూతుర్ని చేసుకున్నాడు.
ఆ!
మరి ఆయన దళితుడేనా?
ఆహా! కాదు.
ఎవరు? కృష్ణుడు కాదుగా.
అవును.
అది ఇక్కడ మనము ఆడ దళితుడు అని ఆయన సంబోధించలేదు.
అవును.
మనిషి మనిషిగానే చూశారు.
అవును.
అందరూ ఒకటేననే వాళ్ళు ప్రేమించారు, చేసుకున్నారు, అంతవరకే.
అవును. హ్మ్.
మనము దీన్ని మనిషి మనిషికి అర్థమైంది, మనిషికి మనిషికి ఆలోచన వచ్చిన విధంగా వాళ్ళు మాట్లాడుకుంటూ పోతున్నారు తప్ప తప్ప ఎవరికి అర్థమైంది, ఎవరికి తోచింది వాళ్ళు మాట్లాడుకుంటూ వెళ్తున్నారు తప్ప ఇందులో రీజన్ ఏమిటి, ఆది ఏమిటి, అంతం ఏమిటి అనేది పూర్తిగా క్లారిటీ లేదు.
హ్మ్. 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 ఓకే.
ఇది దళితుల యొక్క ఇది.
హ్మ్.
ఇంకా చెప్పాలి అంటే వాళ్ళ ఇంట్లోనే వాళ్ళ వంశంలోనే జన్మించినటువంటి మాదిగ వాళ్ళ ఇంటి జన్మించినటువంటి మహాస్త్రీ, పుణ్యస్త్రీ, మహాపతివ్రత, అత్యంత శక్తి కలిగినటువంటి స్త్రీ అరుంధతి నక్షత్రం.
హ్మ్. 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 ఓకే.
అరుంధతి ఆమె
ఆ! కానీ ఈ రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు అంటే పెళ్ళైన ప్రతి ఒక్కళ్ళు అరుంధతి నక్షత్రాన్ని చూడాలి అన్నట్టు చూపిస్తుంటారు.
ఇదే చెప్తున్నాను ఇప్పుడు టాపిక్.
ఆ! <chuckles>
అరుంధతి అనే ఆమె, ఆమె మహాభక్తురాలు.
ఆ! ఆ!
బ్రహ్మను తపస్సు చేసి ఆయన దగ్గర వరం పొంది ఆమె భక్తికి మెచ్చి ఆమె శక్తి, ఆమె భక్తికి, ఆమె యొక్క తపశ్శక్తికి ఆయన ఎంతో
హ్మ్. హ్మ్. హ్మ్.
మన్ ముగ్ధుడైపోయి ఆయన ప్రత్యక్షమై ఆమెకు ఆయనే వరాన్ని ప్రసాదించాడు.
హ్మ్. ఓకే.
నువ్వు ఆచంద్రార్థం అంటే ఎప్పటికీ కూడా భూమి ఆకాశం ఉన్నంత వరకు ఎప్పటికీ కూడా అంతరిక్షంలో నక్షత్రంగా స్థిరపడదు కాక.
హ్మ్. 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 ఓకే.
ఇదే కాకుండా లోక కళ్యాణార్థం, లోక కళ్యాణార్థం అంటే సర్వమానవులు, సర్వమానవ జాతి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ దళితులనే ఏం చెప్పలేదు, ఏమిటి
అవును. హ్మ్. దళితులు చెప్పలేదు.
చెప్పలేదు, మానవ జాతి, సర్వసకల మానవ జాతి అంతా కూడా వాళ్ళు ఒక వివాహ సందర్భమున, వివాహ సందర్భం అంటే ఒక స్త్రీ పురుషులు ఏకమయ్యే సమయాన, ఒకటయ్యే సమయాన వాళ్ళిద్దరూ వివాహం చేసుకునే సందర్భంలో, శుభ సందర్భంలో, ఆ వివాహ సందర్భంలో నీ యొక్క దర్శనం చేసుకొని వాళ్ళు కూడా ఆదర్శ దంపతులు అవుదురుగాక, పుణ్య దంపతులు అవుతురుగాక అని ఆయన వరాన్ని ఇచ్చాడు.
మానవ జాతి మొత్తం అన్నారు. అవును. హ్మ్. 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 ఓకే. హ్మ్. హుహుహు.
ఆనాటి నుంచి ఈనాటికే కాదు ఎప్పటికీ కూడా ఎవరైనా సరే వివాహం చేసుకుంటున్నారు అంటే అది హిందూ సంప్రదాయంలో ఆ దళిత స్త్రీ అయినటువంటి ఆ మహానక్షత్రం అరుంధతీ నక్షత్రాన్ని భక్తిపూర్వకంగా ఎంతో భక్తి శ్రద్ధలతో ఉపవాసాలతోటి వివాహం చేసుకుంటూ ఆ వివాహాలు ప్రధానంగా ఆ నక్షత్రాన్ని దర్శనం చేసుకుంటారు.
హ్మ్. హ్మ్. అరుంధతి నక్ష హ్మ్. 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 హ్మ్.
ఆ న ఆ నక్షత్ర దర్శనం అనేది వల్ల వీళ్ళ యొక్క జీవితం పునీతం అవుతుంది అని.
హ్మ్.
అయితే దాన్ని కూడా వీళ్ళు ఎలాంటిగా అలా చేస్తున్నారు. ఎలా అంటే ఈ యొక్క అరుంధతి నక్షత్ర దర్శనం చేసుకోవాలంటే తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఆరు గంటల లోపే చేసుకోవాలి.
హ్మ్.
దాన్ని బ్రహ్మ ముహూర్తము.
ఓకే. అవును.
ఆ సమయంలోనే నక్షత్ర దర్శనం కూడా జరుగుతుంది.
హుహుహు.
అలా కాకుండా ప్రాంతాల వారీగా పూజారులు చేసిన తప్పిదాల వల్ల పదకొండింటికి, పన్నెండింటికి, ఒంటి గంటకి ఎప్పుడు పడితే అప్పుడు పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. ముహూర్తాలు పెట్టేస్తున్నారు. అవును.
ఇదేమిటి అంటే ఇది మా ప్రాంతంలో మా మా యొక్క సిద్ధాంతం ఇదేను అని చెప్పి చెప్పడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఇది తప్పు అనమాట.
ఓకే. ఓకే.
అక్కడ వాళ్ళు చేసిన తెలిసి తెలియక చేసిన తప్పిదమే కానీ ప్రపంచంలో ఎవరైనా ఎవరి సంసారమైనా బాగుపడాలి అంటే బ్రహ్మ ముహూర్తంలోనే వివాహం చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ భార్యాభర్తలు
సో, అంటే మన సనాతన ధర్మంలో దళితులకు గూడా ప్రాధాన్యత ఉంది.
అవును ఉంది.
ఆహ్, కాకపోతే ఎవరో ఒకటి ప్రచారం చేయడం వల్ల అది వాళ్ళలా ఫీలయ్యి ఓకే.
అవును అవును అవును. ఆ విధంగా ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా అరుంధతి నక్షత్రాన్ని దర్శనం చేసుకొని వాళ్ళు ఆదర్శ దంపతులుగా జీవిస్తూ ఉన్నారు.
హ్మ్.
ఇందాక మనం అనుకున్నట్టుగా ఈ యొక్క దళితులు అలాగే హరిజనులు, గిరిజనులు అనేవాళ్ళు, వాళ్ళు హరిజనులే, గిరిజనులే, క్రిస్టియన్ కాదు.
హ్మ్. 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 ఓకే.
అయితే ఇటువంటి వాళ్ళని క్రిస్టియన్ అనే ముద్ర వేసి క్రిస్టియన్గా వాళ్ళు క్రిస్టియనారిటీని పెంచుకోవడం కోసం మన హిందువులైనటువంటి దళితులని, హరిజనుల్ని, గిరిజనుల్ని క్రిస్టియన్ ఆర్ట్లోకి తీసుకున్నారు.
హ్మ్. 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 హ్మ్.
తీసుకునేసి వీళ్ళు క్రిస్టియను అని వాళ్ళు ముద్ర వేసిపోయారు. ఎవరు?
హ్మ్.
బ్రిటిష్ వాళ్ళు, ఇంగ్లీష్ వాళ్ళు ఇలా చేసిపోయారు.
ఓకే.
అంతకుముందు అనేది వీళ్ళకు ఎవరికీ తెలియదు.
ఓకే. ఓకే.
ఈ దళితులకు అందరికీ కూడా అసలు
ఆ! హ్మ్. సో, అంటే ఇప్పుడు ఆ ముద్ర వేయడం వేరు కానీ మనము ఏదైతే హిందూ సాంప్రదాయం ప్రకారం చేసుకుంటామో అట్లాంటివన్నీ వీళ్ళు ఫాలో అవ్వడం అనేది ఆహ్, ఎంతవరకు కరెక్ట్ అంటారు అసలు?
అవును కరెక్ట్ కాదు, రాంగ్ కదా.
అవును.
వీళ్ళు హిందువులు, వీళ్ళకు దేవుళ్ళు ఉన్నారు, వీళ్ళకు అంటూ ఓ దేవుడు ఉన్నాడు.
హ్మ్. ఆ!
అందులో ఇందాక చెప్పాను, జీవించున్నటువంటి జాంబవతుడు ఉన్నాడు, గిరిజనుడైనటువంటి దళితుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే మహానక్షత్రం అంటే మహా పుణ్య నక్షత్రమైనటువంటి అరుంధతి నక్షత్రము ఉంది.
హ్మ్.
అందరూ కూడా పూజిస్తున్నారు ఆమెని.
హ్మ్.
ఎవరు? ప్రతి ఒక్కరూ పూజిస్తున్నారు.
ప్రతి ఒక్క మానవ జాతి అంటే హిందూ సాంప్రదాయం పా పాటించే వాళ్ళందరూ.
ఇందులో వీళ్ళు వాళ్ళు అనేం లేదు, బ్రాహ్మణులు లేదంటే క్షత్రియులు లేదంటే వైశ్యులు లేదంటే శూద్రులు అనేం లేదు, అందరూ అరుంధ అరుంధతి నక్షత్రాన్ని పూజిస్తున్నారే.
అవును.
మరి ఎక్కడ పూజించడం లేదు?
హ్మ్.
ఎక్కడ వాళ్ళని వెలివేశారు?
అవును. హ్మ్.
ఎక్కడ వాళ్ళని వ్యత్యాసం చూపిస్తున్నారు?
హ్మ్.
లేదు. మంచి మంచే, చెడు చెడే.
హ్మ్. హ్మ్.
ఎక్కడైనా ఎప్పటికైనా మంచి శాశ్వతమైనది.
హ్మ్.
కాబట్టి వీళ్ళందరూ కూడాను హిందువులే. వాళ్ళు చిన్నపిల్లలప్పటి నుంచి, చిన్న చదువుకునే పిల్లలప్పటి నుంచి కూడా వీళ్ళు బ్రిటిష్ వాళ్ళు స్కూల్లో ఏర్పాటు చేసి వాళ్ళందరినీ ఇందులో కన్వర్ట్ చేసుకునడం వల్ల క్రిస్టియన్ క్రిస్టియన్ అని అనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ కాదన్నమాట, కరెక్ట్ కాదు, రాంగ్.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే గురుగారు, చాలా చక్కటి విషయాన్ని తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
సర్వే జన సుఖినో భవంతు.
చూసారు కదా, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.